కూకట్పల్లి నల్ల చెరువు అభివృద్ధి పనులు చేపడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రా అధికారులకు కృతజ్ఞతలు తెలిపినట్లు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వెల్లడించారు. నల్ల చెరువు పక్కనున్న రైతులు సహకరించడంపై వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నల్ల చెరువు బాధితులకు నష్టపరిహారం అందించాలని, వారికి న్యాయం జరుగుతుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఇంకా కూడా తొమ్మిది చెర్లు ఉన్నాయి కాబట్టి నేను ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, హైడ్రా కమిషనర్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఐడియల్ చెరువులో ఇప్పటికే యాభై కోట్లు ఖర్చు పెట్టి నేను డెవలప్ చేసి ఉన్నాం. పంతొమ్మిది కోట్లు శాంక్షన్ చేసి సుమారు రెండున్నర ఏళ్ళు అయింది. సేమ్ ఇదే విధంగా దాన్ని కూడా తయారు చేశాం. అయినా కూడా ఇప్పటికి దాన్ని హెచ్ఎండి వాళ్ళు తీసుకొని వర్క్ చేయలేకపోతా ఉన్నారు. అదే విధంగా మైసమ్మ కామన్ చెరువు కూడా హెచ్ఎండిఏ ద్వారా ఎనిమిదిన్నర కోట్లు శాంక్షన్ చేశాం. దాన్ని కూడా సగమే చేసి దాన్ని కూడా ఆపడం జరిగింది. సో అదేవిధంగా బోయిన చెరువు కూడా ఇప్పటికే డెవలప్ చేసి ఉన్నాం. దాన్ని బోయినపల్లిలో అది కూడా ఇప్పటికీ కంప్లీట్ కాబోతా ఉంది. అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తొమ్మిది చెర్లలో అలా ముళ్ళగద్ద చెరువు కంప్లీట్ అయిపోయింది బ్రహ్మాండంగా, అది కూడా బ్రహ్మాండం చేశాం. ఈ మూడు చెర్లు అయిపోయాయి. ఇంకొక ఆరు చెర్లలో నల్ల చెరువు ఈ రోజు హైడ్రా కమిషనర్ శ్రద్ధ తీసుకొని నేను చేయడం కూడా సంతోషకర విషయం. ఇంకొక మూడు నాలుగు చెర్లు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి కూడా చేస్తే అక్కడ ఉన్న పబ్లిక్ కూడా చాలా బాగుంటుందని చెప్పి నేను హైడ్రా కమిషనర్ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.